Welcome to BT News.
Hanumakonda జిల్లా ఆత్మకూరు మండలం పెంచికలపేట గ్రామంలో, దామెర మండలం దుర్గంపేట గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ పాల్గొన్నారు. ప్రజల నుండి స్వీకరించిన దరఖాస్తుల సంఖ్యను అడిగి తెలుసుకున్నారు. అర్హులైన ప్రతి ఒక్కరూ 6వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని కలెక్టర్ సూచించారు.
ఎన్ని పెట్టారు?
మీ దగ్గర ఎన్ని వచ్చినాయి?
నువ్వే తీసుకున్నావు. వాళ్ళు ఇండివిజువల్గా వచ్చిందా లేకుంటే ఏమన్నా బంచ్ తీసుకుని వచ్చారా? అంటే మొత్తం
నిన్న ఒక్కరోజు.
ఏంటి, హెచ్పి ములుగు అని ఎందుకు వచ్చింది ఇక్కడ?
అంటే అక్కడ తీసుకుంటారు కదా సార్, వాళ్ళది ఇక్కడ రాస్తారు. ఇక్కడ ములుగు నుంచి తీసుకుంటారు సార్ సిలిండర్.
ఆత్మకూరుకు ఒకప్పుడు ఏజెన్సీ లేకుండే సార్.
ఆత్మకూరు.
కోరుతా ఉన్నాం. అదేవిధంగా గౌరవ మన గ్రామ సభ కాబట్టి కొద్దిగా సహకరించాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే స్థలం కొంచెం కంజెస్టెడ్ ఉంది. మరి ఈనాటి ప్రజాపాలన
ఒకటి సదరన్ ఒకటి మీరు క్యాంపులు పెడుతున్నారు కానీ సర్వరు లేక మళ్ళీ స్లాట్ బుక్ అయితే లేదు, టైం సరిపోతలేదు.
అది జనరల్ గ్రీవెన్స్ సదరం క్యాంప్ ఇంకా అంటే అలా స్లాట్స్ కోసం అడుగుతున్నారు. నాకు ఎన్ని అప్పుడైనా కొంచెం ఇబ్బందికరమైన ఉంటుంది. ఓకే, సో మీ మొత్తం మండలంలో ఎన్నో ఇష్యూ?
లేదు మేడం, ఏం లేదు.
ఓకే, బిగ్గెస్ట్ విలేజెస్ అంటే అప్పుడు శాంక్షన్ ప్రొసీడింగ్ ఇచ్చాము, అవన్నీ చేసాము. ఇప్పుడు గవర్నమెంట్ డైరెక్షన్స్ ప్రకారం ఫర్దర్ నుంచి
కాకపోతే అప్పుడు ఎమ్మెల్యే గారు ఏంటంటే తొందరగా కంప్లీట్ చేయాలనే దాంతో
ఇక్కడ కొంచెం ఫాస్ట్ స్పీడ్
కాకపోయినా వాళ్ళు కట్టుకోకపోయింది ఇబ్బంది కాదు.
పాపం వాళ్ళ ఇల్లు కూలగొట్టుకుని మేడం, పాత ఇల్లు ఉంటే పాత ఇల్లు తీసేసి, ఈ 15 మంది కూడా పాత ఇల్లు ఉంటే పాత ఇల్లు డిస్మెంటల్ చేసుకొని వాళ్ళు ముగ్గులు పోసుకొని వాళ్ళు కట్టుకున్నారు మేడం. ఆల్రెడీ
సార్ ఏంటంటే ఎవరికైనా స్పీడప్ చేయాలని చెప్పి స్పీడప్ చేయించింది, సో కట్టుకున్నారు.
లైక్ I said, ఇప్పుడు ఇవి అన్ని డీటెయిల్స్ ఇప్పుడు పోర్టల్లో ఫీడ్ అయి ఉన్నాయి. మేము ప్రభుత్వ డైరెక్షన్స్ కోసం వెయిట్ చేయాలి. మీరు దరఖాస్తు చేస్తే మేము హౌసింగ్ డిపార్ట్మెంట్ సెక్రటరీ గారికి ఫార్వర్డ్ చేస్తాము. ఇలా వస్తుంది ఇంట్రెస్ట్ అని చెప్తాం. Let us see what comes. Okay, ఇవి
ఉంచాము. హన్మకొండ జిల్లాలో దాదాపు ప్రతి మండలంలో, ఆత్మకూరు మండలంలో కూడా ఎంపీడీఓ గారి కింద సగం విలేజెస్, తర్వాత ఎంఆర్ఓ గారి కింద సగం విలేజెస్ డివైడ్ చేయడం జరిగింది. అదనంగా మేము మండల స్పెషల్ ఆఫీసర్ కూడా సూపర్విజన్ అండ్ మానిటరింగ్ కోసం అపాయింట్ చేశాము. ఇవి అన్ని విలేజెస్లో కూడా అండ్ మీ విలేజ్లో కూడా 28 నుంచి కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే కొన్ని సఫిషియంట్ నెంబర్ ఆఫ్ కౌంటర్స్ ఏర్పాటు చేయడం, సఫిషియంట్ నెంబర్ ఆఫ్ ఫార్మ్స్ ఇవ్వడం, తర్వాత ఉమెన్ కోసం ఫిజికలీ డిసేబుల్డ్ మెంబర్స్ కోసము అందరి కోసం స్పెషల్ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి క్యాంప్లో డ్రింకింగ్ వాటర్, షామియానా అవన్నీ అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. ఇక్కడ మేము వస్తున్నప్పుడు కొంచెం టైమ్లీగా అండ్ సిస్టమేటిక్గా అన్ని తీసుకుంటాము. ఈ ఎక్స్టెన్షన్ మళ్ళీ రావడం అవి అన్ని ప్రయత్నం చేయడం అది అన్ని తర్వాత ఇంకొక గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి 4 నెలల్లో ఈ ప్రోగ్రామ్ మనం చేస్తామని ఆ రోజు అనౌన్స్ చేశారు. సో అందుకే నా రిక్వెస్ట్ ఏమంటే మీరు ఇప్పుడు కూడా టైం ఉంది, ఈ రోజు రేపు లోపు మీరు అన్ని ఇచ్చేస్తే మేము కూడా సిస్టమేటిక్గా అన్ని తీసుకుంటాము. సో మళ్ళీ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాము. Thank you.
I want to be adapt in this constituency. So already revenue.